టాలీవుడ్ మీద దండెత్తడంలో కమల్, రజినీకాంత్ హిస్టరీ క్రియేట్ చేశారు. సూర్య, కార్తీ ఆ విషయంలో లోకల్ హీరోలతో ఇక్కడ పోటీ పడుతున్నారు. విక్రమ్ కి ఇలాంటి హిస్టరీనే ఉంది. తమిళ దళపతి విజయ్ కి ఇక్కడ కాలం కలిసొస్తోంది. ఎటొచ్చి అజిత్ మాత్రమే తెలుగులో వెలగలేకపోతున్నాడు. ఎందుకు? Just watch it.
Ajith Valimai hit తర్వాత తునివుతో రాబోతున్నాడు. కేవలం తన తునివు మూవీని 3 కోట్లకు డబ్బింగ్ రైట్స్ అమ్మడం, ఇటువైపు తను ప్రమోషన్ కోసం ఫోకస్ చేయకపోవడంతో తమిళ హీరోల్లో తను వెనకబడ్డాడంటున్నారు. తెలుగు తెర మీద ఇక్కడి హీరోలతో సమానంగా ఇమేజ్, క్రేజ్ ని కమల్, రజనీ తర్వాత కార్తీ, సూర్య, విక్రమ్, విజయ్ సాధించారు. ఆ విషయంలో కార్తీ అయితే లోకల్ చంటి అనిపించుకున్నాడు. అదే అజిత్లో కనిపించట్లేదట. విజయ్ని కూడా ఇక్కడ చాలాసార్లు రిజెక్ట్ చేసినా తను మాత్రం తుపాకీ, అదిరింది, విజిల్, మాస్టర్, బీస్ట్ అంటూ దండయాత్రలు చేస్తూనే హిట్లను, మార్కెట్లో మైలేజ్ ని సొంతం చేసుకున్నాడు. విక్రమ్ కూడా అపరిచితుడు హిట్ తర్వాత తమిళ్తో సమానంగా ఇక్కడ కూడా మార్కెట్ సొంతం చేసుకున్నాడు. కానీ ప్రేమలేఖ జమానా నుంచి మొన్నటి వాలిమై వరకు అజిత్ కి తెలుగులో కూడా మంచి ఫాలోయింగ్ ఉన్నా ఉపయోగించుకోలేదు. అసలు ఇటువైపు తన సినిమాల ప్రమోషన్ మాటే లేదు. అజిత్ తమిళనాడులో పవర్ స్టార్ లాంటి హీరో అంటారు. తన మూవీ విడుదలైతే వసూళ్ల వరదే, అంతవరకు ఓకే. కానీ పొరుగింట్లో మార్కెట్ పెంచుకోవటంలో అజిత్ వెనుకబడ్డాడు. అసలు పొరుగు రాష్ట్రాల్లో తన సినిమాను ప్రమోట్ చేసుకోకపోవడం వల్లే ఇలాంటి పరిస్థితి వచ్చింది అంటున్నారు.